Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి pachadi recipe. ఈ పచ్చడిని బుడంకాయలతో చేసుకుంటామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి, ఇడ్లీ, దోశలోకి అయితే అద్రిపోతుంది. చేసుకోవడం కూడా చాలా సులువండి. ఫస్ట్ టైం చేసేవారికి కూడా చాలా బాగా కుదురుతుంది, చాలా రుచిగా వస్తుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ బుడంకాయ పచ్చడి రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు బుడంకాయలను తీసుకున్నాను. అందులోకి తగినంత కారము, అలాగే కొంచెం చింతపండు పడుతుంది. తీసుకున్న బుడంకాయలని శుభ్రంగా కడిగి తొడిమి భాగం కట్ చేసుకున్న తర్వాత ఇలా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. అన్ని బుడంకాయలు చేదుండవండి, ఏవో కొన్ని మాత్రమే చేదు ఉంటాయి కాబట్టి చేదులు చూసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ఫ్రై పాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. సన్నగా పొడవుగా తరిగి పెట్టిన బుడంకాయ ముక్కలన్నిటిని కూడా ఆయిల్లో వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ బుడంకాయల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువగా అనిపించినట్లయితే ఇంకో స్పూన్ వరకు నూనె పోసుకోండి. బాగా ఫ్రై చేసుకోవాలి. బుడంకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేయడం ద్వారా పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బుడంకాయలు చాలా సాఫ్ట్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకునే ఈ బుడంకాయ ముక్కల్ని చల్లారనివ్వాలి. అవి చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకొని చల్లారిన బుడంకాయ ముక్కల్ని వేసుకోవాలి. బుడంకాయ ముక్కలన్నింటినీ కూడా ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం చింతపండు వేసుకోవాలి. చిన్న గోలీ సైజ్ అంత చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని బుడంకాయ ముక్కలలో వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బుడంకాయ గింజలు నలిగేలాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. ఇక్కడ చూపించిన స్పూన్తో 2 స్పూన్ల వరకు కారం వేసానండి. ఈ బుడంకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి పులుపుకు తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్లు యాడ్ చేశానండి. ఈ కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇందులోనే కొంచెం కొత్తిమీరని కూడా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అలాగే చింతపండు నానబెట్టుకున్న నీళ్ళని కొన్ని పోయండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి స్పూన్తో అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి మరలా ఒకసారి పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత పచ్చడిని చూడండి ఫ్రెండ్స్, మనకి పచ్చడి ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇది ఎందులోకైనా కూడా ఈజీగా కలుపుకొని తినేయచ్చు. మెత్తగా మిక్సీ పట్టిన ఈ పచ్చడినంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, మనకి కొత్తిమీర వేసాం కదా, అక్కడక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తూ పచ్చడి అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 4-5 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు వేసుకోవాలి. నేను ఇక్కడ పసుపు వేయట్లేదండి పోపులో, మీరు కావాలనుకుంటే పసుపు వేసుకోవచ్చు. బుడంకాయ ముక్కలు వేయించేటప్పుడు కొంచెం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ పోపులో పసుపు అవసరం ఉండదు. ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలో వేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా పచ్చళ్ళలో వేసిన తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. వేడివేడి అన్నంలో ఈ బుడంకాయ పచ్చడి వేసుకొని తింటుంటే ఆహా, ఇక ఏ కూరలు కూడా ముట్టరండి, అంత రుచిగా ఉంటుంది. అన్నం మొత్తం కూడా పచ్చడితోటే తినేస్తారు. కారం కారంగా పుల్ల పుల్లగా భలే రుచిగా ఉంది. ఈసారి బుడంకాయలతో ఇలా పచ్చడి చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని రుచి చూసిన వారు మాత్రం అస్సలు వదిలిపెట్టరు, చాలా కమ్మగా ఉంటుంది. ఇది మా అమ్మమ్మ స్టైలు బుడంకాయ పచ్చడి అండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ budamkaya pachadi మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బుడంకాయ పచ్చడిని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. Thanks for watching. Bye bye.